అమర్ రావు గారు ప్రమీలను తీసుకుని గుడికి వస్తాడు. హడావుడిగా చిత్ర వినోద్ కోసం గుడి మొత్తం కూడా వెతుకుతూ ఉంటే మరోపక్క బాగీ కూడా వినోద్ వాళ్ళ కోసం మొత్తం చూస్తూ ఉంటుంది. వినోద్ని తీసుకుని చిత్ర పక్కకు వస్తుంది. ఏంటి చిత్ర, ఈరోజు నీకు ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు, ఏదో చెప్తాను అన్నావు, చెప్పట్లేవేంటి అని వినోద్ అడుగుతూ ఉంటే చిత్ర ఇలా అంటూ ఉంటుంది, నేను ఒకటి చెప్తాను చేస్తావా అని అంటూ ఉంటే ఏంటది అని వినోద్ అడుగుతూ ఉంటే, ఇదిగో తాళిబొట్టు, నా మెడలో ఇప్పుడే నువ్వు తాళి కట్టు, నన్ను ఇప్పుడే పెళ్లి చేసుకో అని చిత్ర అడిగేసరికి వినోద్ షాక్ అయిపోతూ ఉంటాడు. లేదంటే నన్ను మర్చిపో అని చిత్ర అనేసరికి వినోద్ అలానే చూస్తూ ఉంటాడు. నువ్వు నన్ను ఇప్పుడు ఇక్కడే నా మెడలో తాళి కట్టి నీ భార్యగా చేసుకోవాలి, లేదంటే నేను నీకు దక్కను, నువ్వు నన్ను మర్చిపోవాల్సిందే అని చిత్ర చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వినోద్ చిత్ర చెప్పిన మాటలు విని వెంటనే తన చేతిలో ఉన్న తాళిబొట్టును తీసుకుని చిత్ర మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటాడు. ఇక బాగి అమర్ ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చేసరికి వినోద్ చిత్ర మెడలో తాళి కట్టేసి తన భార్యను చేసుకుంటాడు. అది చూసి బాగి అమర్ షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో మనోహరి, నిర్మల, సదాశివం కూడా అక్కడికి వస్తారు. నిర్మల వాళ్ళు కూడా చిత్ర వినోద్ పెళ్లి జరగడం చూసి చాలా బాధపడిపోతూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మరి ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.